Hi friends, welcome to our channel. So game changer teaser ముందు అసలు హోప్ లేదు, హైప్ లేదు సినిమాకి, అసలు ఏ లాంగ్వేజ్లో కూడా లేదు.
యెస్. అసలు లేదు.
ఎందుకంటే వరుసగా డిజాస్టర్లు ఇచ్చారు shankar గారు.
అండ్ ఏంటంటే పోస్టర్స్ కూడా చాలా కొంచెం డల్‌గానే ఉన్నాయనిపించిందనమాట నాకు కంప్లీట్‌లీ.
అంటే సాంగ్ పోస్టర్లు కొన్ని అటు ఇటు అవ్వచ్చు, కానీ కంటెంట్ పోస్టర్లు ఎప్పుడైనా రైల్వే ట్రాక్ పోస్టరు,
అవునవును.
IAS table మీద కూర్చుని రౌడీలు పరిగెత్తు, అవన్నీ కొంచెం హైప్ ఇచ్చాయి.
హైప్ ఇచ్చాయి.
ఏదో ఉందరా ఒక మాస్ సినిమా, కమర్షియల్ మాస్ సినిమా చేస్తున్నాడు shankar అనిపించింది టీజర్.
అవును.
కానీ టీజర్ వచ్చేంత పోస్టర్లతో కేవలం ఫ్యాన్స్కి హైప్ వస్తుంది, న్యూట్రల్ ఆడియన్స్, జనరల్ ఆడియన్స్కి, మూవీ లవర్స్కి రాదు.
అవును. అవును.
సో ఒక టీజర్ ఒక సినిమాని రిప్రజెంట్ చేసే కంటెంట్ బయటకు వస్తేనే కానీ వాళ్ళకి హైప్ రాదు.
అవును.
సో మనకి ఇప్పుడు కంటెంట్ రిలీజ్ అయింది. కంటెంట్ రిలీజ్ అయిన తర్వాత అటు అన్ని చోట్ల కూడా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వస్తుంది. అంటే జస్ట్ 3 డేస్కే, 2 డేస్ అంటే ఇప్పుడు 2.5 డేస్, ఇది మూడో రోజు టీజర్ రిలీజ్ అయ్యి 80 మిలియన్ వ్యూస్ వచ్చిందంటే అన్ని లాంగ్వేజ్ సూపర్ రెస్పాన్స్, blockbuster response.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఏదో ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు జనాలు shankar ప్లస్ ram charan అంటే.
సంథింగ్. సంథింగ్ అయితే ఉంది.
టీజర్ కూడా దానికి తగ్గట్టుగానే అసలు మెంటల్ కట్ చేశారు. అసలు టీజర్ థియేటర్లో చూస్తుంటే అసలు నెక్స్ట్ లెవెల్ హై వైబ్ వచ్చింది.
హ్మ్. సో, యాక్చువల్లీ నేను ఆ థియేటర్‌లో చూసినప్పుడు అక్కడ ముందు 'రామ్ చరణ్‌ది' బండిది ఉంది గదా! ఎంట్రీ. దాని తర్వాత బండి దాని తర్వాత వెళ్తూ ఉంటది. బ్యాక్ సైడ్‌కి ఫ్లిప్ అయితాడనమాట ఇట్లా. తిరుగుతాడు.
అవును అవును అవును, కాలేజ్ లుక్.
లుక్ అయితే అదిరిపోయింది. కాలేజ్ లుక్ అయితే అదిరిపోయింది. ఆ లుక్ అయితే నాకు బాగా నచ్చింది.
అవును.
ఇంకో విషయం ఏంటో తెలుసా, నువ్వు బాగా గమనించావా? సో, మనకి రామన్న అవుట్‌ఫిట్‌లో కంప్లీట్‌గా నీ గమనిస్తే కొంచెం బాడీ మేనరిజం, బాడీ లాంగ్వేజ్ కొంచెం డిఫరెంట్‌గా ఉంది.
అప్పన్న క్యారెక్టర్ పంచకట్టులోనా.
ఆ! అప్పన్న గారు. అప్పన్న క్యారెక్టర్‌లో పంచకట్టులో కొంచెం బాడీ లాంగ్వేజ్ చాలా డిఫరెంట్‌గా ఉంది.
సో ఓవరాల్ చూసుకుంటే బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. ఒక్క టీజర్ తోనే హైప్ లేసింది.
అవును. హ్మ్.
ఆ ఫ్లాప్ మార్క్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ టీజర్ తర్వాత పోయిందని చెప్పేసి అనుకోవాలి. ఇంక ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత అది కూడా ఇదే రేంజ్ లో ఉంటే ఈ సంక్రాంతి రిలీజ్ లో పీక్ వెళ్ళిపోద్ది సినిమా మీద హైప్.
హ్మ్.
సో మెయిన్లీ ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మనం హిందీలో మంచి రెస్పాన్స్ వస్తుంది, 25 to 27 million views వచ్చింది.
ఖచ్చితంగా. హ్మ్.
అసలు హైప్ లేని సినిమాకి ఈ రేంజ్ వ్యూస్ అంటే అసలు బెస్ట్ రెస్పాన్స్ అని చెప్పేసి అనుకోవాలి.
హ్మ్.
సో డిస్ట్రిబ్యూటర్ ఆల్రెడీ కొనేసుకున్నారు, హిందీ అన్ని చోట్ల బిజినెస్ అయిపోయింది, నార్త్లో హిందీలో కూడా బిజినెస్ అయిపోయింది. అనిల్ తడాని అని చెప్పేసి ఒక బడా డిస్ట్రిబ్యూటర్ బాహుబలి, కేజీఎఫ్ ఇవన్నీ రిలీజ్ చేస్తున్నారు.
హుహు.
చాలా పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ చేస్తారు ఆయన. సో ఆయన ఆల్రెడీ చాలా మంది ఎగ్జిబిటర్లు డిస్ట్రిబ్యూట్ చేస్తారు డిస్ట్రిబ్యూటర్లకి.
హ్మ్.
అది ఇంకా కొన్ని కొన్ని ఏరియాల్లో ఈ టీజర్ తర్వాత మాకు ఈ ఏరియాలో కావాలి, ఈ ఏరియాలో కావాలి, మన లక్నోలో రిలీజ్ చేశారు టీజర్ లాంచ్.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఆ టీజర్ లాంచ్ అక్కడ లక్నోలో రిలీజ్ చేసిన తర్వాత 2 రోజులు గడిచింది కాబట్టి కొంతమంది నార్త్ రీజన్లో చాలా వరకు కొన్ని కొన్ని ఈ మాస్ థియేటర్స్ ఉంటాయి కదా, సింగిల్ స్క్రీన్స్ ఉండేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా కొన్ని కొన్ని ఏరియాల్లో టౌన్స్లో కానీ అట్లా నార్త్లో హిందీలో డిస్ట్రిబ్యూటర్లు అడుగుతున్నారు, మాకు ఇక్కడ రిలీజ్ చేయండి, మాకు ఇక్కడ కావాలి, మేము కొనుక్కుంటాం అది ఇదని.
హ్మ్. హ్మ్. హుహు.
సో మంచిదే అనుకోవాలి, ఎందుకంటే మన తెలుగు సినిమా ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో ఉంది కాబట్టి.
అంటే ఒక ఆ!
ఇప్పుడు game changer కూడా ఇప్పుడు ఆర్ఆర్ఆర్ తర్వాత ram charan గారికి ఒక మంచి ఇమేజ్ వచ్చింది కాబట్టి టీజర్తో అది కూడా ప్రూవ్ అయింది కాబట్టి సో సర్వసాధారణం డిస్ట్రిబ్యూటర్లు అందరు రావడం
అవును. అంటే వేరే వాళ్ళు మన మన వాళ్ళు కొనుక్కోవడం ఇది కామన్ అనమాట.
కామన్.
కంపల్సరీ మనోళ్ళు కొంటారు.
అవును అవును అవును,
మనకి రిలీజ్ చేస్తారు. కానీ అవతలోళ్ళు కూడా వేరే కూడా ఎగబడి కొనడం కూడా that's a good thing.
హిందీ లాంగ్వేజ్ వాళ్ళు కూడా ఎగబడి కొనడం అనేది అవును.
So even మన తెలుగు cinema is going one by one, step by step మనం ముందుకు వెళ్తున్నాం అనమాట.
అవును.
ఇంకా ఆల్రెడీ ముందుకు చాలా వచ్చేసాము, దాన్ని ఇంకా మెయింటైన్ చేసుకోవాలి, నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తున్నాం.
అవును, నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్తున్నాం. సో సంక్రాంతి రిలీజ్ అవబోతుంది కాబట్టి అన్ని లాంగ్వేజ్లో దుమ్మురేపే కలెక్షన్స్ అయితే ఖాయం game changer.